కుర్చీని మడత పెట్టి.
బండారు ఏంట్రా ఢిల్లీకి ఎక్కడికి వచ్చున్నారే?
కూర్చోక ఏం చేయమంటావు? ఉద్యోగాలు లేక చేస్తాంటే ఇక్కడ డబ్బులు లేక చేస్తున్నాం ఇక్కడ ఇద్దరం.
తాగుదాంరా ఇంగురు.
డబ్బులు లేక చేస్తంటే తాగుదాం అంటావేంట్రా?
బరాబర్ తాగుదాం. నా దగ్గర మంచి ప్లాన్ ఉంది, డబ్బులు వచ్చే పని. ఏంటి ఎంత అవుతుంది సిట్టింగ్కి?
1500.
1500 ఉన్నాయా?
గ్లాసులు ముందు ఎన్ని 1500 అవుతాయి అంటారు, అంతేనా? సరే, నా దగ్గర మంచి ప్లాన్ ఉంది, వచ్చేద్దాం మరి.
చేద్దాం కానీ.
5 minutes later.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఏం చేస్తున్నావురా?
తాగుదాం అని చెప్పి ఇక్కడ పూజలు చేస్తున్నావంటారా ఫోన్కి?
మనం చేసేది అలాంటి ఇలాంటి ప్లాన్ కాదు. అది సక్సెస్ అవ్వాలంటే ముందు ఇలాంటి ప్రార్థనలు పూజలు చెయ్యాలి. మీరు కొత్త కాబట్టి మీకు తెలియదు.
ఓకే ఓకే చెప్పు.
మీ ఫోన్ తీసి ఆడ పెట్టని చెప్తా. ఇది చాలా శ్రద్ధగా వినండి, అర్థమైందా? నీ ఫోన్ లో ఉన్న కాంటాక్ట్ లిస్ట్ లో ఫ్రెండ్స్ కి, నీ ఫోన్ లో ఉన్న కాంటాక్ట్ లిస్ట్ లో ఫ్రెండ్స్ కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి అందరికి బాబా బండిలో పెట్రోల్ అయిపోయింది, బాబా టిఫిన్ చేయడానికి డబ్బులు కావాలి 50 రూపాయలు అని చెప్పి అడగండి. ఎక్కువ అడగండి, 100 200 అడిగితే ఫోన్ కట్ చేసేస్తారు. 50 రూపాయలు మన టార్గెట్. ప్రతి మనిషి దగ్గర 50 రూపాయలు తీసుకుంటాం మనం. ఏంటి అదే మన టార్గెట్. ఓకేనా? Ready guys?
Ready.
Okay start.
Mike బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
హలో, అరే మధుగా.
హలో, ఏ సంతోష్.
హలో, అరే నవీన్, అర్జెంట్ ఒక 50 రూపాయలు కొట్టరా. టిఫిన్ చేసారా, బిల్లు కట్టాలి, డబ్బులు లేవరా, తొందర కొట్టు.
కొంచెం అర్జెంట్ గా 50 రూపాయలు పంపించరా, మళ్ళీ పెట్రోల్ అయిపోయిందిరా కొంచెం.
అరే నాకు కొంచెం అర్జెంట్ ఒక 50 రూపాయలు కొట్టవా? ఆ మెడికల్ షాప్కి వచ్చాను రా, ఫోన్ పే అవ్వట్లా, నాకు కొడతాను ఆగన్నా 2 నిమిషాలు. అర్జెంట్ 50 కొట్టవు తొందర, urgent urgent please please please.
Hello hello, అరే సాయిగా, బండిలో పెట్రోల్ అయిపోయిందిరా, 100 రూపాయలు కొట్టరా, త్వరగా కొట్టరా, రోడ్డు మీద నుంచున్నా. ఏ దినేష్, అరే 100 రూపాయలు కొట్టరా, అకౌంట్ కొట్టుకో, 100 రూపాయలు ఉంటే కొంచెం. టిఫిన్ చేశారా, డబ్బులు లేవు చూసుకోలేదు, కొంచెం 100 రూపాయలు ఉంటే కొట్టు, ఫోన్ పే చేసి కొంచెం.
మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
సాయి ఎంత సెట్ అయినరా?
500 సెట్ చేసి.
అమ్మ, నేను 500 సెట్ చేసా.
ఎంత సెట్ చేసా? నా కొడుకు వస్తాడు, 500 సెట్ చేస్తాడు, నైట్ ఫుడ్ వేయటమే, నైట్ ఫుడ్ వేయటమే.
వస్తాడు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఎంత సెట్ అయినాయి?
ఎంత సెట్ అయినాయి?
మీకు ఎంత సెట్ అయినాయిరా?
1000 రూపాయలు ఏం చేసావు?
ఇద్దరి మీద.
ఇద్దరం కలిసి. నువ్వు ఎంత సెట్ చేసావు? 500 సెట్ చేసావుగా?
మామూలుగా లేరుగా మీరిద్దరు. నాకు 400 వచ్చినాయిరా.
అమ్మా ఏంట్రా నువ్వు? ఛీ.
కంగారు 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 పడమ, టెన్షన్ టెన్షన్ పడకు, సెట్ చేస్తా.
100 రూపాయలు రా.
సెట్ చేస్తా.
సెట్ చేసి ఏం లేదు బ్రో.
కూల్ కూల్ చెప్తాను. అక్కకు ఫోన్ చేస్తా.
హలో హలో అక్క, ఏం లేదక్క, నేను కొంచెం ఇంట్లో నుంచి బయటకు వచ్చాను, టిఫిన్ చేస్తాను, ఆకలేసి.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఒక్క నిమిషం అక్క. బాబు కొంచెం పక్కన ఆడుకోరా. అక్క ఏం లేదక్క, టిఫిన్ చేయడానికి వచ్చి టిఫిన్ చేశాను అక్క, డబ్బులు లేవు అక్క, ప్లీజ్ అక్క, అక్క 100 రూపాయలు కొట్టావనుకో అక్క, ఇంటికి రాగానే ఇచ్చేస్తాను అక్క నేను.
ఆడుకోవాలా నా కొడక?
Thanks అక్క, చాలక్క, 100 చాలక్క, ఇంకెక్కువ అవసరం లేదక్క.
ఏం యాక్టింగ్ రా నీ.
ఓకేనక్క, బాయ్ అక్క.
ఆ కుర్చీని మడత పెట్టి.